Hi friends, అందరికీ నమస్తే.
Hi friends, అందరికీ నమస్తే అండి.
అందరు బాగున్నారా?
అందరూ చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అందరికీ విజయదశమి శుభాకాంక్షలు అన్నమాట మన సాయి సిల్క్స్ నుంచి. విజయదశమి అంటే ఇంకా మనం ఏ పని స్టార్ట్ చేసినా అది విజయవంతంగా ఆగిపోకుండా జరుగుతూ ఉంటుంది అనమాట విజయదశమి రోజు. అలాంటి విజయదశమి రోజు మన షాప్ పెట్టుకున్నాము. మన షాప్ ఓపెన్ చేసి 3 ఇయర్స్ కంటిన్యూ అయిపోయింది అనమాట. 3 years Completed, 3 years అయితే కంప్లీటెడ్ అయిపోయింది.
Completed.
చక్కగా ఇన్ని రోజుల నుంచి మనకి మంచి సపోర్ట్ ఇస్తూ, మన దగ్గర స్టాక్ పర్చేజ్ చేస్తూ, క్వాలిటీ విషయంలో మనం ఎప్పుడు కాంప్రమైజ్ అవ్వమని తెలిసి మన దగ్గర స్టాక్ పర్చేజ్ చేస్తున్నారు. ఇలాంటి నమ్మకం అనేది సాయి సిల్క్స్ అనేది చిరకాలం అనేది నిలబెట్టుకుంటూ ఉంటుంది అనమాట. క్వాలిటీ విషయంలో అయితే మనం ఎప్పుడు అసలు రాజీ పడము. ఇక మన షాప్ వచ్చేసి గుంటూరులో ఉంటుంది సాయి సిల్క్స్. మనకి ఎక్కడ బ్రాంచెస్ అయితే లేవు. సిటీ మార్కెట్ అనే కాంప్లెక్స్లో మనది 217, 218. ఇంకా మీకు దూరం నుంచి వచ్చే వాళ్ళు ఎవరికైనా కూడా అడ్రస్ అర్థం కాకపోతే కాల్ చేయండి. మీకు కాంప్లెక్స్లో మీరు మొత్తం తిరగక్కర్లేదు. జస్ట్ స్టార్టింగ్లోనే మన షాప్స్ అయితే ఉంటాయి. గేట్ నెంబర్ 2లోకి వస్తే మన షాప్స్ స్టార్టింగ్లోనే ఉంటాయి అన్నమాట. ఇక ఈరోజు కలెక్షన్ అయితే లిమిటెడ్ స్టాక్ ఉమంత్రా బ్రాండెడ్లో ఎక్స్క్లూజివ్ జార్జెట్ శారీస్ అయితే తెప్పించాను. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాకు. ఎంత త్వరగా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే అంత బెస్ట్ శారీస్ మీరు పర్చేజ్ చేసుకున్న వాళ్ళు అవుతారు. ఇక లేట్ చేయకుండా కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము. అలాగే పేమెంట్స్ కూడా లేట్ చేయకుండా చక్కగా పేమెంట్ చేసేయండి.
Okay.
కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము.
First collection best collection అనమాట.
మామూలుగా ఉండదు. ప్యూర్ జార్జెట్ శారీస్ ఇది.
ఓకే.
ప్యూర్ జార్జెట్లో హ్యాండ్ వీవింగ్ బ్రాసో ఇది.
ఓకే.
హ్యాండ్ వీవింగ్ బ్రాసో అనమాట. ఇది శారీస్ అనేది ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది శారీ అయితే. ఒకటి ఓపెన్ చేస్తున్నాను.
ఓకే, ఇది మంచి హనీ షేడ్.
శారీ వచ్చేసి ఆల్ ఓవర్ ఇది.
ఓకే.
పళ్ళు ఇది. పళ్ళు వచ్చేసరికి మనకి పళ్ళు పాటు ఇది. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది మనకి.
ఓకే.
ఇది బ్లౌజ్ టేస్ట్. ఇందులో కలర్స్ అయితే చాలా బాగున్నాయి. అన్నీ కూడా పేస్టల్ కలర్స్.
ఓకే.
ఇలాగా పేస్టల్ కలర్స్ వస్తాయి. ఓకేనా?
ఓకే.
మీకు నచ్చింది నచ్చినట్టుగా స్క్రీన్ షాట్ తీసుకొని చక్కగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు.
ఓకే.
తర్వాత మంచి లెవెండర్,
నైస్.
ఇది కూడా చాలా బాగుంటుంది. అలాగే bottle green, bottle green colour.
Super.
అలాగే మంచి ఉల్లిపట్టు కలర్ షేడ్ ఇది.
ఓకే.
ఇది కూడా మనకి హ్యాండ్ వీవింగ్ బ్రాసో ఇది.
ఓకే.
హ్యాండ్ వీవింగ్ బ్రాసోలో కూడా మల్టీ కలర్ మళ్ళీ బ్రాసో చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవన్నీ మళ్ళీ మెయింటెనెన్స్ ఈజీగా ఉంటుంది, ఫుల్ వాష్ చేసుకోవచ్చు.
అవును.
అలాగే lavender with onion pink combination ఇది.
Okay
ఇది కూడా చాలా బాగుంటుంది. ఇంకా దీని కాస్ట్ వచ్చేసి బయట ఎక్కడైనా కూడా 1000 1200 అలా ఉంటాయి. కానీ మన దగ్గర అయితే 895 రూపాయలు.
ఓకే
895 రూపాయలు. మళ్ళీ ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్.
ఓకే
ఓకేనా? మీరు ఎక్కడున్నా కూడా ఏపీ తెలంగాణలో ఎక్కడున్నా చక్కగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. మరొక మంచి డిజైన్ చూద్దాం.
ఓకే. ఫ్యాబ్రిక్ మాత్రం ఆసమ్ ఉందండి, చాలా బాగుంది. మీకు దగ్గరగా కూడా చూపిస్తున్నాను. క్వాలిటీ మాత్రం సూపర్. ఇవన్నీ కూడా మాల్ ఐటమ్, ఇవన్నీ మనకు రెగ్యులర్గా దొరికేవి కాదు, మాల్స్లో మాత్రమే దొరికేవి మనకి.
ఇలాగా ప్యూర్ ఐటమ్స్, క్వాలిటీ అయితే అసలు ఇంకా 100% జెన్యున్ అంతే ఇంకా.
ఓకే,
ఓకేనా? ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్యూటిఫుల్ మంచి మంచి కలెక్షన్ అనేది హోల్సేల్ ప్రైస్కి మీకు దొరుకుతాయి మన దగ్గర.
అవును.
ఓకేనా? నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
ఓకే, డిజైన్
మామూలుగా ఉండదు ఇది. రష్యన్ జార్జెట్ ఇది.
Russian georgette.
Russian georgette sari వచ్చేసి సెల్ఫ్ లైన్స్ వస్తుంది విత్ ఆపోజిట్ మంచి డిజైనర్ బ్లౌజ్.
ఓకే
ఇది వచ్చేసి బ్లౌజ్ కూడా 1 మీటర్ వస్తుంది. మంచి ఎక్స్క్లూజివ్గా డిజైనర్ బ్లౌజ్ అయితే మీరు కుట్టించుకోవచ్చు.
ఓకే
ఇందులో కలర్స్ చాలా బాగుంటాయి, అన్ని పేస్టల్ కలర్స్ వస్తాయి.
okay
అంటే శారీ కూడా ఏంటంటే ఇలా మల్టీ కలర్స్ ఇలాగా 2 కలర్స్ వస్తుంది శారీ అయితే. ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా ఇలా డిజైనర్ బ్లౌజెస్ ఇవన్నీ.
ఓకే
ఇది ఉమంత్రా బ్రాండ్ అనే ఉమంత్రా బ్రాండెడ్ శారీస్ ఇవన్నీ.
ఓకే.
అసలు ఇంకా క్వాలిటీ అయితే అసలు ఎక్స్ట్రాడినరీ, అది ఇంకా మనం చెప్పక్కర్లేదు. మన దగ్గర స్టాక్ అలా వీడియో పెడితే అలా అయిపోతాయి ఇవి.
అవును.
చాలా లిమిటెడ్ స్టాక్ వస్తాయి ఇవి. మనం ఆర్డర్ పెడితేనే చాలా లిమిటెడ్గా లేట్గా వస్తాయి స్టాక్ కూడా, ఎందుకంటే ఇవి హైఫై ఫినిషింగ్ చేసి వస్తాయి.
ఓకే.
ఇందులో కలర్స్ ఇస్తాను.
ఈసారి ఓన్లీ మన ఈ ఛానల్లో ఇంతవరకు మ్యాక్సిమం ఈ వీడియోస్ అనేవి చేయలేదు, ఎందుకంటే రావటం అయిపోవటం అనేది అయిపోద్ది అనమాట. ఇక్కడ ఆఫ్లైన్లో అయిపోతుంది. ఈసారి మాత్రం మన యానివర్సరీ సేల్లో మాత్రమే మీకు చూపిస్తున్నాం అనమాట.
కలర్
యానివర్సరీ స్పెషల్ వీడియో అనుకోవాలి ఇదైతే.
అసలు సూపర్ కలర్ మాది, ఎక్సలెంట్గా ఉంది.
నైస్,
బ్లౌజ్ మ్యాచింగ్ కానీ శారీ కలర్స్ కానీ మంచి.
అంతే.
ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్, మళ్ళీ చెప్తున్నాను, త్వరగా అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి నచ్చినవి అయితే.
ఓకే,
ఇది
కలర్ కాంబినేషన్స్ మాత్రం మీరు ఇప్పటి వరకు ఎక్కడా చూడలేదు అన్నట్లుగా వస్తుంది అనమాట ఈ కలర్స్ అయితే.
బ్లౌజ్,
ఇవన్నీ కూడా పార్టీ వేర్ కలెక్షన్స్. ఏంటంటే మ్యాక్సిమం కొద్దిగా హైఫైగా వేసుకోవాలి, సింపుల్గా ఉండాలి, అలాగే మన ఎలిగెన్స్ అనేది బాగా డిఫరెంట్గా తాకాలి అంటే మాత్రం ఇదే అనమాట. చాలా బాగుంటుంది.
బ్లౌజెస్ కూడా చాలా డిఫరెంట్గా క్రియేట్ చేస్తారు. ఇది ఉమంత్రా బ్రాండ్.
అవును, మంచిగా బ్లౌజ్ అనేది డిజైనింగ్ అనేది మన చేతిలో ఉందండి, మీ ఇష్టము. ఎంత హెవీ అంటే అంత హెవీ లుక్ అనేది ఇస్తుంది అనమాట, party look.
Next total colour chart ఇది.
Okay
total colour chart ఇది.
మీకు నచ్చింది నచ్చినట్టుగా ఫాస్ట్గా అయితే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. యాక్చువల్గా దీని కాస్ట్ వచ్చేసి 1500, 1200 అలా ఉంటాయి. కానీ మన దగ్గర అయితే కేవలం 900 రూపీస్, 900 రూపాయలు.
ఓకే.
మళ్ళీ మీకు ఫ్రీ షిప్పింగ్ వస్తుంది.
ఓకే.
ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. సరే, ఇంకా మొత్తం వద్దులే మాది, ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేద్దాం.
ఎక్కడికైనా యానివర్సరీ స్పెషల్.
ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఇస్తా. మీరు ఏ ఊళ్ళో ఉన్నా ఇండియా మొత్తంలో ఎక్కడున్నా ఫ్రీ షిప్పింగ్ పంపిస్తా. ఓకేనా?
ఓకే.
ఓకేనా? హ్యాపీగా మన దగ్గర పర్చేజ్ చేసుకోండి. బెస్ట్ క్వాలిటీస్ పర్చేజ్ చేసుకుంటారు మన దగ్గర పర్చేజ్ చేసుకుంటే. ఓకేనా?
Okay.
దీని కాస్ట్ 900 రూపీస్.
Okay.
యాక్చువల్గా బయట అంతా కూడా 1500 అలా ఉంటుంది. ఇవి ఒరిజినల్
Russian.
Russian georgettes. ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది క్వాలిటీ అయితే ఎక్స్ట్రాడినరీ. ఇందులో ఇంకొక డిజైన్ కూడా ఉంది, అది కూడా ఇస్తారు రష్యన్ జార్జెట్స్లో.
Okay. ఓకే.
ఇది మల్టీ కలర్. నెక్స్ట్ వచ్చేది ఇంకొంచెం డిఫరెంట్గా ఉంటుంది, అది కూడా చూద్దాం.
ఓకే. నెక్స్ట్ ఇంకొక అదిరిపోయే కలెక్షన్తో అయితే కనుక రెడీగా ఉన్నాం.
ఇది కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. రష్యన్ జార్జెట్లోనే ఇది పేస్టల్ కలర్స్.
ఓకే.
అలాగే బ్లౌజ్ మొత్తం ఫుల్ వర్క్ వచ్చింది.
ఓకే.
ఇది బ్లౌజ్ కూడా ఒకటి ఓపెన్ చేస్తాను.
ఇదంతా కూడా షైనీ బేస్. అంటే ఏంటంటే మీకు దూరంగా చూపిస్తున్నాం కాబట్టి అర్థం కాదు. ఇది షైనీ బేస్ ఉంటుంది, మంచి పార్టీ వేర్ అనమాట. అలాగే బ్లౌజ్ కూడా ఇంకా బాగుంటుంది. ఈ టైప్లో అనేది మనం శారీస్ ఇంట్రడక్షన్ అనేది ఈ సారీ చేసాం మీకు.
ఎలా ఉంది సారీ?
చాలా చాలా బాగుంది. ఇదిగోండి కాంబినేషన్ కూడా అలాగే సెట్ చేస్తాడు, కాంట్రాస్ట్ ఉంటుంది, అలాగే మన సెల్ఫ్ కలర్ అనేది దానిలో ఉంటుంది.
మన వీడియోస్ లేట్గా అయినా లేటెస్ట్గా వస్తాయి, ఎవరు కూడా డిసప్పాయింట్ అవ్వద్దు. కలెక్షన్ ఏదైనా పర్చేజ్లో ఉంటే రావటానికి లేట్ అవుద్ది అంతే.
అవును.
చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ అయితే చూస్తున్నారు, చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి కలెక్షన్స్ అనేది చక్కగా మీరు చూసుకోవచ్చు. ఓకేనా?
ఓకే.
ఇందులో కలర్స్ ఇస్తాను. ఇది వచ్చేసి
ప్లస్ ఈ వీడియో అసలు రిలీజ్ చేయాల్సి ఉంది, కానీ ఏంటంటే మన యానివర్సరీ రోజుకే మన వాళ్ళందరూ చూడాలి అనే ఉద్దేశంతో ఆపామన్నమాట.
నెక్స్ట్ కలర్ కాంబినేషన్.
ప్లస్ మనకి కంపల్సరీ అందరూ అఫీషియల్స్ ఫస్ట్ తారీఖు రావాల్సిందే, సో అందుకోసం కూడా ఆపాము.
ఇది బ్లౌజెస్, ఇది కూడా సేమ్ బ్లౌజ్ కూడా ఫుల్ వర్క్ వస్తుంది ఇది.
ఓకే.
ఓకేనా?
అసలు చాలా బాగుంది. కలర్ కాంబినేషన్స్ చూసుకోండి, మామూలుగా లేదు,
తర్వాత మంచి సూపర్ టేస్ట్ మాది ఇది.
అద్దరిపోయింది.
ఇది కూడా చాలా బాగుంది. అంటే బ్లౌజెస్ అన్నీ కూడా ఆపోజిట్ కాంబినేషన్స్.
ఓకే.
తర్వాత పీచ్ బ్లౌజ్ అండ్ విత్ ఇవన్నీ పేస్టల్ కలర్స్.
ఓకే.
ఇవి ఈ డిజైన్లో అయితే 4 కలర్ చార్ట్ అయితే ఉంది.
Nice.
నిజంగా చెప్తున్నా కదా, బయట అయితే ఇవన్నీ కూడా 2000 ప్లస్ ఉంటాయి, 2000 నుంచి 2000 ప్లస్ ఉంటాయి.
Okay.
కానీ మన దగ్గర అయితే కనుక కేవలం 1050 రూపీస్, 1050 రూపాయలు.
Okay.
మళ్ళీ ఎక్కడికైనా ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్తో శారీ మీ దగ్గరికి వస్తుంది. ఓకేనా?
Okay.
Next designs వద్దాం.
ఓకే.
ఇప్పుడు లేటెస్ట్ ఇది. శారీ మొత్తం ఫుల్ స్టోన్ వస్తుంది. అలాగే బార్డర్ కూడా చక్కగా మనకి కొంగలు వస్తుంది. ఇది కొంగలు ప్లస్ బార్డర్ కూడా, బ్లౌజ్ కూడా కట్ వర్క్ వచ్చింది.
ఓకే.
శారీ మొత్తం కూడా మనకి పైపింగ్ లేస్ వస్తుంది ఇది.
ఓకే.
ఇలా శారీ మొత్తం ఆల్ ఓవర్ పైపింగ్ లేస్ ఉంటుంది.
ఓకే. ఇలా
కలర్స్ అయితే చాలా బాగుంటాయి ఇందులో.
మంచి మెహందీ గ్రీన్ డార్క్.
యాక్చువల్గా నెక్స్ట్ ఇది వచ్చేసి హనీ కలర్ ఇందులో.
Okay, different colour combinations కూడా.
హనీ కలర్ ఇది. ఇది కూడా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది.
ఓకే.
తర్వాత dark wine shade,
Okay.
dark wine colour ఇది. మనకి ఈ డిజైన్లో 3 కలర్స్ ఉన్నాయి.
ఓకే.
3 కలర్స్ వచ్చినాయి. యాక్చువల్గా దీని కాస్ట్ వచ్చేసి 2500 బయట మార్కెట్లో ఎక్కడైనా కూడా. కానీ మన దగ్గర అయితే కనుక జస్ట్ 1350 రూపాయలు.
ఓకే. ఇది మన యానివర్సరీ సేల్ అంటే ఈ జోష్ అనేది ఉండాలి కస్టమర్కి.
1350 రూపాయలకి మీకు ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ వస్తుంది.
ఓకే.
ఇందులో ఇంకొక డిజైన్ ఉంది, అది కూడా చూపిస్తా. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్.
ఓకే.
ఓకేనా? నెక్స్ట్ ఇందులో ఇంకో డిజైన్ చూద్దాం.
Next design.
Next design మాది. ఇందాక మనం లైట్ క్రష్ చూసాం కదా, స్పేస్ షిఫాన్లో లైట్ క్రష్, ఇది లేటెస్ట్. ఇందాక మనం చూసింది వైట్ స్టోన్ వస్తుంది, ఇది వచ్చేసి కాపర్ స్టోన్.
ఓకే.
ఇది కూడా సేమ్ అలాగే పైపింగ్ లేస్ వస్తుంది శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్.
మంచి వైన్ షేడ్ అదిరిపోయింది.
మనకి బ్లౌజ్ పిక్ కూడా ఇలా వస్తుంది.
ఇలా వస్తుంది బ్యాక్ సైడ్. ఇది వచ్చేసరికి డిజైనర్ లాగా
ఇది బ్లౌజ్, ఇది Back neck with flowers అన్నమాట.
ఇలా. Okay. హ్యాండ్స్కి ఏమో మనకు ఫ్లవర్స్ ఇస్తున్నాడు.
హ్యాండ్స్కి ఫ్లవర్స్, ఇది బ్యాక్ నెక్.
ఇలా
సేమ్ అదే ఫోటో యాస్టీస్ సేమ్ ఇంకా ఎలా ఉందో అలా వస్తుంది.
కట్లాగ్ స్టైల్ ఇది.
ఇందులో కలర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. అన్నీ కూడా మంచి బ్రైట్ కలర్స్ వస్తాయి.
బా
ఇందులో మంచి చెర్రీ పింక్,
చెర్రీ పింక్
అలాగే బ్లాక్. బ్లాక్ లవర్స్ ఎవరైనా ఉంటే కనుక బ్లాక్ రేర్గా వస్తుంది. బ్లాక్ అయితే చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు బ్లాక్ అయితే.
రేర్
తర్వాత డార్క్ నావీ బ్లూ. యాక్చువల్గా ఇవన్నీ కూడా బయట ఎక్కడైనా ఏ షోరూమ్కి వెళ్ళి చూసుకున్నా కూడా మీరు 2 నుంచి 2500 దాకా ఉంటాయి.
అద్దరిపోయింది. ఓకే.
అందులో మనం ఇచ్చేది ఉమంత్ర బ్రాండ్ అండి.
ఓకే. ఆ చివరిలో కూడా ఇలాగ
బాటిల్ గ్రీన్.
అద్దరిపోయినాయి రవి కలర్ చార్ట్ మాత్రం.
యాక్చువల్గా టోటల్ కలర్స్ ఇవి.
ఇంకొకటి కలర్ ఉంది, అది వైలెట్.
ఓకే, ఇది కూడా సూపర్ ఉంది. Dark violet shade.
మంచి violet colour, perfect brinjal colour.
Total colour chart ఇది.
ఓకే.
దీని కాస్ట్ కూడా అంతే, కేవలం 1350 రూపాయలు.
ఓకే.
ఓకేనా?
నేను మీకు దగ్గరగా కూడా.
నచ్చింది నచ్చినట్టుగా ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఓకే.
ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్, అన్నీ కూడా ప్రీమియం, ప్రతిదీ కూడా ప్రీమియం కలెక్షన్. ఉమంత్ర బ్రాండ్ అంటేనే ప్రీమియం అన్నమాట. క్వాలిటీ విషయంలో మనం ఎలా కాంప్రమైజ్ అవ్వకుండా స్టాక్ పర్చేస్ చేస్తామో వాళ్ళు కూడా అంతే అనమాట. ఓ మంత్ర బ్రాండెడ్ అనేది 100% డౌట్ లేకుండా చక్కగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇక మంచి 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 కలెక్షన్స్ మీకు మన షాప్ నుంచి కావాలి అనుకుంటే కనుక మీరు చక్కగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అయితే మర్చిపోకుండా షేర్ చేయండి, ఓకేనా?
ఓకే.
మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్తో మళ్ళీ కలుద్దాం. సాయి సిల్క్స్ రవి.
ఇట్లు మీ మాధవి. Thank you.